కార్యక్రమానికి, సన్మాన కార్యక్రమానికి అంగీకరించారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీరు మాట్లాడండి. చెప్పండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారాలు. బట్ట మోహన్ రావు పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ ఐదో వార్షికోత్సవం సందర్భంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అది జన్మ జన్మల పుణ్యం అన్నమాట. అలాంటి కార్యక్రమాలు చేయడం అనేది అది అందరికీ దక్కదు. ఎక్కడో వాళ్ళ అబ్బాయిలు లండన్లో ఉండి మా వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఇక్కడ చేస్తున్నారంటే వాళ్ళు హ్యాపీగా జాలీగా ఉండడం వదిలేసి ఇక్కడ మా వాళ్ళు నా ఈ కార్యక్రమాలు చేపట్టడం అనేది అది మామూలు విషయం కాదు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ.
బుచ్చేశ్వరరావు గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఏదైనా కానీ అనుకున్నటువంటి పని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇచ్చిన హామీని నెరవేర్చేటువంటి మనిషి. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు ప్రప్రథమంగా మరి ప్రతి వెంకట సుబ్బారావు గారిని సన్మానించవలసిందిగా మరి బుచ్చేశ్వరరావు గారిని కోరుతున్నాను.
మాస్టారు.